పాస్టర్ గారికి నా వందనాలు. అండ్ సంఘ పెద్దలకి అండ్ సంఘస్థులందరికీ నా హృదయ పేరట మీ అందరికీ నా వందనాలు. ఒకసారి అందరూ చేతులు పెట్టి దేవునికి హల్లెలూయా చెప్తామా? హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ సమయం ఇచ్చిన దేవుని బట్టి దేవా దేవునికి వందనాలు. వాక్యం తీసి చదువుకుందాం. 128వ కీర్తన మొదటి నుండి చివరి వరకు నేను చదువుతాను. దాని తర్వాత మనం వాక్య ధ్యానం చేసుకుందాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిచి వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వలె వలె నుండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవా మొక్కల వలె నుందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగ ఆశీర్వదింపబడును. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవిత కాలమంతయు యెరూషలేమునకు క్షేమం కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నువ్వు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానం నుండును గాక. ఆమేన్.
ఆమేన్.